హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే పప్పుండలు చేశాను. పప్పుండలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఎలాంటి కలర్స్ అట్లా ఏం యూస్ చేయకుండా నార్మల్గా బెల్లం, వేరుశెనగ పప్పులు, నెయ్యి, ఇలాచీ పౌడర్తో చేసామన్నమాట. చాలా బాగా వచ్చినాయి. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేయండి. ఇట్లా మంచిగా పప్పులు వేయించి మళ్ళీ వాటిలో ఉన్న పొట్టు వేస్ట్ అంతా తీసివేసి బెల్లం తురుముకొని ఆర్గానిక్ బెల్లంతో నేను పప్పుండలు చేసాము. ఆర్గానిక్ బెల్లం అయితేనే పప్పుండలకి బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఎంత బాగా వచ్చినాయండి పప్పుండలు అయితే.